అలాగే ఇలాల రాజన్న గారిని స్టేజ్ వద్దకు రాగలరని కోరుచున్నాం.
కొంచెం మీరు బ్యాక్.
దండు సాయిల్ గారిని.
ఇప్పుడు కవర్ చేసి.
18,000 రూపాయలు. 18,500.
భాస్కర్ అన్న సార్కి.
డబ్బా గ్రామం నుంచి జర్బల్ లక్ష్మి 21,500 రూపాయలు.
ఇటు చూడండి.
వందల రూపాయలు రెండు చెక్కులు, మొత్తం 31,500. పొట్టి లస్మవ్వ, డబ్బా గ్రామం.
బిల్లులు ఎక్కువైనందున సార్ మాకు ఏదైనా సహాయం చేయుర్రని మీ ఊర్లలో ఉన్న నాయకుల ద్వారా బిల్లులు సార్ దగ్గరకు ఇచ్చి, ఆ బిల్లులకు ఈరోజు మీ అందరికీ నరసింహరావు సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ఇవాళ మీ అందరికీ చెక్కులు గవర్నమెంట్ ఇచ్చింది, మీకు ఈరోజు పంపించేశారు. మన ఇబ్రహీంపట్నం మండలంలో ఇవాళ 40 చెక్కులు 14,25,000 రూపాయలు పంపించేయడం జరిగింది. ఇట్టి చెక్కులు ఇప్పించడానికి
ముఖ్యంగా ఇబ్రహీంపట్నం మండలం నుంచి వెళ్ళి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన సోదరులకు, సోదరీమణులకు, ఇబ్రహీంపట్నం టౌన్ సోదరులకు, సోదరీమణులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మనము ఇది నిరంతర ప్రక్రియ లెక్క ప్రతి 3 నెలలకు, 2 నెలలకు అన్ని చెక్స్ ఎవరైతే అనారోగ్య కారణానికి గురై ఆసుపత్రిలో ఎక్కువ డబ్బులు చెల్లించి మీకు స్తోమతకు మించి ఖర్చు అయిన వాళ్ళందరూ కూడా మరి ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి మీ అందరు కూడా వీలైనంత వరకు సహాయం చేస్తూ ఉన్నారు. కొంతమందికి ఇంతకుముందు ఇక్కడనో మరి మల్లాపూర్నో డెంగ్యూ ఫీవర్ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి బాగా డబ్బులు అయినాయంటే ఆయనకు 60,000 రూపాయలు ఇప్పించారు. సో చాలామందికి చిన్న చిన్నగా ఉన్న చిన్న కాల్ ఫ్రాక్చర్ అనుకోని సంఘటన వల్ల ఆసుపత్రికి పోయి బిల్స్ అయితే మీ దగ్గర గ్రామ నాయకుల దగ్గరకు లేకపోతే ఇక్కడున్న మండల నాయకుల దగ్గరకు మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఒరిజినల్ కాపీస్ ఏవైతే ఉన్నాయో ఈ డిశ్చార్జ్ కాపీస్, బిల్స్ అవన్నీ పెట్టుకుంటే మీకు ఎంత వీలైతే అంత మంజూరు చేపిస్తామని తెలియజేస్తున్నాం. మంజూరు చేపిస్తూనే ఉంటాం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి ప్రాధాన్యత అందరికీ ఆరోగ్యానికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎక్కడ పోనీ ఇవాళ రేషన్ కార్డ్స్ లేని వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు మీ మండల నాయకులు.